కొంతమంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అట్లా చేరిన కార్పొరేటర్ల పైన కొన్ని ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు మేయర్ సునీల్ రావు చేస్తే ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలు, మరి మీ ఎమ్మెల్యే చేస్తే మాత్రం ఆధారమైనటువంటి ఆరోపణలు సార్?
కమలాకర్ గారు ఎప్పుడు కూడా కార్పొరేటర్ల మీద కామెంట్ చేయలే, తప్పుడు అది తప్పుడు. అని సునీల్ రావు గారి మీద పోతే మటుకు పోతే కూడా మేము ఇప్పుడు రాజకీయాల్లో అవకాశాల కోసం పరుగులెత్తడము, గోడలు దూకడం చాలా సర్వసాధారణ సంఘటన ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంటాయి, కాదనలేము. అని పోయే ముందు అక్కున చేర్చుకున్న పార్టీని ప్రోత్సహించిన నాయకులను విమర్శించడం అనేది మంచి సంప్రదాయం కాదు. కార్పొరేటర్లు పోయిండ్రు అంటే వాళ్ళ వ్యక్తిగత ఇంట్రెస్ట్ ప్రజలే నిర్ణయించాలి. ఇవాళ ఈ పార్టీ, రేపు ఇంకో పార్టీ, ఎల్లుండి ఇంకో పార్టీ అంటే అట్లాంటి వ్యక్తులను ప్రజలు ఎందుకు స్వీకరించారు?
వాళ్ళ పైన వెళ్ళిన వాళ్ళ పైన విమర్శలు చేశారు కదా, వెళ్ళిన
కమలాకర్ గారు ఇప్పుడు కూడా కార్పొరేటర్ విషయం పట్టించుకోలేదు. మేయర్ గారు పోతూ పోతూ పసలైన ఆరోపణలు చేసిన కనుక దాన్ని కౌంటర్ చేయాల్సి వచ్చింది. ఆ విధంగా తప్పు పడాల్సిన పని కూడా లేదు. అది
అంటే మీరు bjp పార్టీలో చేరారు కాబట్టి అన్ని ఆరోపణలు చేస్తున్నారా?
bjp పార్టీని కాదు, నేను అదే అంటున్నాను. నువ్వు ఇంట్లో ఉన్న రోజులు అన్న వారు వారు తిడుతుంది. ఇలా ఉన్న రోజులు బండి సంజయ్ గారు ఒక అసమర్థుడు అంటారు, బండి సంజయ్ గారితో రూపాయి పని కాదంటారు, బండి సంజయ్ గారితో ఎలాంటి ఉపయోగం లేదు సమాజానికి అంటారు, బండి సంజయ్ ప్రజల్ని భావంతో రెచ్చగొట్టి ఆ అవకాశాలు అందిపుచ్చుకున్నా అంటారు. మళ్ళీ ఈరోజు ఏం జరుగుతుంది? అదే బండి సంజయ్ ప్రజలు చేరి తెల్లారైతే బండి సంజయ్ని ఒక హిందూ దేవుడు చంద్రుడు పొగడబడుతుంది. ఇది ఏ విధంగా ప్రజలకు ఏ రకంగా సందేశం ఇవ్వగలుగుతున్నారు అనేది కూడా ఈ సందర్భంగా సునీల్ గారిని డైరెక్ట్ ప్రశ్నిస్తా ఉన్నా.
బండి సంజయ్ గారి టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా, బండి సంజయ్ పైన మీకున్నటువంటి అభిప్రాయం?
బండి సంజయ్ గారు మన దగ్గర బంధువు అవుతారు, కాకపోతే విధానపరమైనటువంటి డిఫరెన్సెస్ ఉన్నాయి. వారు ఎంచుకున్న మార్గం మతపరమైనది, వారు ఎంచుకున్న మార్గం ఒకరిని ఒక దుర్మార్గం చిత్రీకరించి ఇంకోరిని దగ్గర చేసుకునే ఆ పద్ధతి అనేది భారతదేశానికి కరెక్ట్ కాదు. ఎందుకంటే భారతదేశ నిర్మాణం ఒక గొప్ప దేశం, ప్రపంచవ్యాప్తంగా కొనియాడబడే దేశం. ఈ దేశం పట్ల వారికి ఎలాంటి అవగాహన లేదని నేను నమ్ముతా ఉన్నా. వారు ఎంచుకున్న మార్గం అయితే మతపరమైన మార్గం మంచిది కాదని కూడా ఈ సందర్భంగా సూచిస్తున్నా కూడా. ఎందుకంటే మీకు ఒక గొప్ప అవకాశం కరీంనగర్ ప్రజలు ఇచ్చారు. ఈరోజు దేశవ్యాప్తంగా గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దబడ్డారు, కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. ఇప్పటికైనా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని సమూలంగా చదువుకోమని కూడా నేను సూచిస్తా ఉన్నా. దానిలో ఈ దేశం గురించి చదవండి, దేశం తెలుసుకోండి, తెలుసుకుంటే కానీ ఈ దేశం గొప్పతనం మీకు తెలియదు. తెలుసుకుంటే మీరు మీ విధానాన్ని మార్చుకుంటారు. ఒక గొప్ప నాయకుడిగా మీరు ప్రజల్లో గుండెల్లో చిరదే నిలిచిపోతారు. లేకపోతే మీరు ఎంచుకున్న మార్గం ఖచ్చితంగా సమాజానికి మంచిది కాదు. ఏమనంటే మీరు తెలిసిన విద్య ఏమి, హిందూ, ముస్లిం, ఇండియా, పాకిస్తాన్ ఈ రెండు కాకుండా మీరు గంట సేపులో 10 నిమిషాలు మాట్లాడలేరు సంజయ్ గారు. మీరు మారండి, నాకు జ్ఞానాన్ని సంపాదించుకోండి. ప్రజలు ఇచ్చిన అవకాశంతో ఇంకా ఎదగండి. మీరు దేశానికి ప్రధానమంత్రి అయినా కూడా మేము స్వాగతిస్తాం, సంతోషం. కాకపోతే మీరు ఎంచుకున్న మార్గం సమాజానికి మంచిది కాదు, సమాజం చేటు కలిగించే మార్గం కనుక అది వదిలేయమని కూడా మేము కోరుతాం.
బండి సంజయ్ అసమర్థుడైతేనేనా ఒకసారి 5 సంవత్సరాల అవకాశం ఇచ్చి మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాల అవకాశం ఇచ్చి ఈ రోజు కేంద్ర కేబినెట్ స్థాయిలో మంచి హోదాలో కూర్చోబెట్టారు? ఎందుకు అసమర్థులని మీ మాటల్లో ఎలా అనగలుగుతున్నారు?
నేను వారిని సమర్థుడు అసమర్థుడు అని నేను సర్టిఫికేట్ ఇస్తలేను. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే
మీరన్న మాట ఇప్పుడు అసమర్థుడు అన్నారు.
అదే నేను ఏమంటున్నా అంటే వారు ఎంచుకున్న మార్గం ఏదైతుందో ఆ మార్గం సమాజంలో రెండు వర్గాలను చీల్చి మనం లబ్ధి పొందాలి, సంతోషపడాలి, ఎదగాలని ఎంచుకున్న మార్గం కరెక్ట్ కాదు. మీరు సమర్థత నిరూపించుకోండి. మీరు కరీంనగర్ నగర ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కేంద్రం నుండి ఎంత గొప్ప ప్రాజెక్టులు తీసుకురావాలో తీసుకురండి, ఎంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయగలతో చేయండి. కరీంనగర్ ప్రజల గుండెలో చిరస్థాయి నిలవాలంటే
అంటే హైందవ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం పోరాడడం తప్ప
హైందవ ధర్మం వేరు, రాజకీయంలో ప్రజాస్వామ్యంలో డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ ఏదైతే మనకు కాన్స్టిట్యూషన్ చెప్పిన నిబంధనలు పాటిస్తూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. మత ప్రచారానికి మత ప్రచారకులు ఉన్నారు, రాజకీయ నాయకులు అవసరం లేదు దానికి. మత ప్రచారకులు జిఆర్ స్వామి, చాలా స్వాములు, చాలా మతాలు ఉన్నాయి, వాళ్ళు మతాలను ప్రచారం చేసుకుంటారు, మతాన్ని కాపాడగలుగుతారు కావచ్చు. ఒక ప్రజాస్వామ్యంలో నువ్వు డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ లేక వచ్చిన హక్కు ద్వారా నువ్వు ప్రమాణం చేసినావు, రాజ్యాంగంలో ప్రమాణం చేసినప్పుడు ఆ రాజ్యాంగంలో ఉన్న అంతర్లీనంగా ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకొని ప్రజలకు ఏ రకంగా సేవ చేస్తే చాలా సంతోషపడతాం మేము కూడా. మీరు ఎదిగితే మాకేం దుఃఖమేం లేదు. మీరు ఇంకా చెప్తున్నాం మేము ఓపెన్గా, మీరు ప్రధానమంత్రి కాగలిగితే ఇంకా సంతోషపడతాం, నగరానికి కరీంనగర్కు లాభం జరుగుతుంది మీరు ప్రధానమంత్రి అయితే. కానీ మీ విధానాన్ని మార్చుకుంటేనే ఒక వాజ్పేయిని ఆదర్శంగా తీసుకోండి. మీరు వాజ్పేయి ఆదర్శంగా తీసుకుని ఈ రోజు కూడా ప్రపంచవ్యాప్తంగా వాజ్పేయిని కొనియాడబడతాడు. వాజ్పేయి వ్యక్తి వారు లేకుండా చాలా మంది గుండెల్లో వాజ్పేయి గారు నిల్చున్నారు. అట్లాంటి ఒక మానవతావాదిని మీరు దృష్టిలో పెట్టుకుంటే చాలా మంచిది. మీరు ఎంచుకున్న మార్గం ఏమవుతుంది? ఎప్పుడైనా రెండు వర్గాల మధ్య వైషమ్యాలు పెరిగి శాంతి భద్రతలు క్షీణించి ఒక అశాంతి కలిగిస్తే సమాజంలో అందరికీ అది నష్టం కలిగించే ప్రక్రియ కనుక దయచేసి నేను సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి గారు కోరుతా ఉన్నా, మీరు ఎంచుకున్న మార్గాన్ని దయచేసి మీరు హైందవ మార్గాన్ని వదిలేయమంటాను. నేను హిందువునే, నేను తెల్లాలేస్తే దేవుని మొక్తా పూజిస్తా, కానీ వేరే పరమత విద్వేషం మంచిది కాదన్నది మా సూచన.
నిరంతరం మన మతం కోసం, మన సనాతన ధర్మం కోసం నిరంతరం పోరాడుతున్న వ్యక్తి పైన మీరు ఇటువంటి వ్యాఖ్యలు అనేది చేయడం చాలా సరైనది కాదంటున్నాను. మరి అలాంటి వ్యక్తి అయితే మరి ఇన్ని రోజులు లేనటువంటి మార్పులు ప్రతి విద్యార్థి కానీ ప్రతి స్కూళ్ళల్లో, కాలేజీలలో సనాతన ధర్మాన్ని ప్రత్యేకంగా బోధించే పరిస్థితులు ఈ రోజు ఏర్పడ్డాయి. అలాంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేయగలుగుతున్నారు?
ఒకటండి, మన సనాతన ధర్మం అంటే ఫస్ట్ తెలియాలి మనకు.
అంటే తెలియకుండానే వారు ఉన్నారా?
వాటికి తెలియదు. నేను బరాబర్ చెప్తా, వాళ్ళ సనాతన ధర్మం అంటే ధర్మం ధర్మం కోసం నేను అడుగుతా, ధర్మం కోసం దేశం కోసం అంటే ఏందో ఫస్ట్ ప్రజలకు చెప్పండి మీరు.
అంటే సనాతన ధర్మం తెలియకుండానే ఎన్ని సంవత్సరాలు
అనగానే మీ పార్టీ స్లోగన్ తీసుకొని ధర్మం కోసం దేశం కోసం, ధర్మం ఏంది దేశం ఏంది? దేశభక్తి అంటే ప్రతి ఈ భూమి మీద నివసించే ప్రతి ప్రాణికి జీవికి దేశం అంటే ప్రేమ ఉంటుంది, భక్తి ఉంటుంది, గౌరవం ఉంటుంది. ధర్మం అంటే ఏంటిది? నువ్వు ఎంచుకున్న ధర్మం. నేను ఒకటే ఇప్పుడు నేను నమ్మే సిద్ధాంతం మతం కానీ కులం కానీ మన పూర్వీకుల ద్వారా మనం సంక్రమించిన జీవన విధానం మాత్రమే. అది బై బర్త్ ఈ కులంలో పుట్టాలో ఈ మతంలో పుట్టాలని ఎవరు నిర్దేశించారు కనుక ఆ పుట్టిన మతంలో కానీ ఆ పుట్టిన కులంలో కానీ వారి పూర్వీకులు ఏదైతే మనకు జీవన విధానం చెప్తారో ఆ విధానాన్ని అవలంబిస్తాం. దాన్ని సనాతన ధర్మం అంటారో ఇంకేమంటారో తెలియదు. కానీ సనాతన ధర్మం అంటే ఇంకోటి కూడా చెప్తాం మీకు. మనకు మన భారతీయ హిందుత్వం అనేది పురాతన కాలం మనం దాన్ని కొలలేము. ఈ 2000 సంవత్సరాలు 1,00,000 సంవత్సరాలు కొలలేము కనుక ఆ ధర్మాన్ని పాటించమంటున్నాం, వద్దట్లేదు ఎవరు కూడా. కానీ ఈ ధర్మమే గొప్పది, నీ ధర్మం చెడ్డ అనడం అనేది భారతదేశం లాంటి దేశంలో చాలా నష్టం చేస్తుందని మా భావన.
బండి సంజయ్ ఒక గొప్ప లీడరు, ముందు చూపున్న లీడరు. తన నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కేవలం ముగ్గురు మాత్రం, 3 స్థానాలు మాత్రమే గెలిచినటువంటి బీజేపీ నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీలు కానీ ఈరోజు 8, 10, 15 సంఖ్యలో రేపు వచ్చే కాలంలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి bjp పార్టీ నాయకుడు అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. మీరేమో మంచి నాయకుడు కాదు, సనాతన ధర్మం కోసం ఒక కులాన్ని, మతాన్ని, ఒక మతాన్ని వర్గాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్నారని చెప్పి మీరు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి వాటికి వీటికి పొంతన లేదు కదా.
ప్రజలు ఆమోదించి వారిని రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేస్తే మేము కూడా స్వాగతిస్తాం, ప్రజల అభిప్రాయాన్ని మేము గౌరవిస్తాం. కాదంటే
రానున్న కాలంలో బీజేపీ నాయకుడే ముఖ్యమంత్రి.
నేను అదే
తన నాయకత్వం బీజేపీ ప్రస్తావన, బీజేపీ కేవలం 3 స్థానాలు మాత్రమే ఉన్నటువంటి బీజేపీ స్థానాలు ఈరోజు 8కి చేరారు.
వాస్తవం మేము అందరూ ఒప్పుకుంటాం. ఎందుకంటే ప్రజల్లో ఉన్న సున్నితమైన అంశాలు లేవనెత్తి భావోద్వేగాలు రెచ్చగొట్టి లబ్ధి పొందడం అనేది జిహెచ్ఎంసీ ఎలక్షన్ చూసినాం మనం. మహాలక్ష్మి టెంపుల్ ఎన్నడూ రాని మహాలక్ష్మికి బండి సంజయ్ గారు రావడం, సర్జికల్ స్ట్రైక్ చేస్తారనడం, రోహింగ్యాలను ఎదుర్కొంటారనడం, ఎన్నికల వరకే వాటిని వాడుకొని 40 పైన సీట్లు సాధించుకొని మళ్ళీ ఎన్నడూ మహాలక్ష్మి టెంపుల్కి పోయింది లేదు, రోహింగ్యాలను తరిమి కొట్టింది లేదు, సర్జికల్ స్ట్రైక్ చేసింది లేదు. నేను అదే తెలంగాణ ప్రజలను కోరుతున్నా ఏంటంటే తమిళనాడు మనకు ఆదర్శం కావాలి. తమిళనాడు ప్రజలకు తమిళనాడే ముఖ్యంగా, ఏ ముఖ్యం కాదు. మనకు తెలంగాణకు తెలంగాణనే ముఖ్యంగా మనం భావించుకోవాలి. ఇట్లాంటి భావోద్వేగాలు రెచ్చగొడితే మనం ఆకర్షణలు కావద్దు. కాబట్టి మనకు నేను ఏమంటున్నా, బండి సంజయ్ గారు తన విధానాన్ని మార్చుకొని యావత్ ప్రజల కోసం కృషి చేస్తా అంటే మేము వారి ఎదుగుదలకు మనం కోరుకుంటాం తప్ప అది పడిపోవాలని ఇప్పుడు అనుకో. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు అయినా కూడా సమాజంలో ఉన్న అన్ని వర్గాలను, అన్ని రకాల ప్రజలను ఒక బిడ్డలుగా చూసుకోగలిగే ఉంటే గొప్పతనం ఉంటే తప్ప సమాజానికి మంచి జరగదు. కాబట్టి కొన్ని స్వార్థం కోసం రెండు వర్గాల మధ్యలో ఒక వైషమ్యాన్ని విడదీసి రెచ్చగొట్టి లబ్ధి పొందు అనేది నాకు నా వ్యతిరేకం.
కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో రాబోతున్నటువంటి ఎన్నికల్లో నెక్స్ట్ మేయర్ ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
కరీంనగర్ నగరాన్ని గొప్ప తీర్చిదిద్దింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్పొరేటర్ల పాత్ర చాలా ఉంది. అలాగే గంగుల కమలాకర్ గారి పాత్ర కృషి చాలా ఉంది. ఆ అంకితభావంతో పనిచేసిన కనుకనే కరీంనగర్ ఈరోజు గొప్పగా, మేము 2014 కంటే ముందు చూస్తే పెద్ద బొందలగడ్డ కరీంనగర్. ఆ బొందలగడ్డను సరిదిద్దుతూ సరిదిద్దుతూ కొత్త కొత్త రోడ్లు వేసిన తర్వాత సుందర నగరంగా తీర్చిదిద్దిన క్రమంలో మా పాలకవర్గం కావచ్చు, గంగుల కమలాకర్ అన్న గారి కృషిగా చాలా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలు మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తారు మేము పూర్తి విశ్వాసం. ఎందుకంటే నగరం పట్ల మా పూర్తి బీఆర్ఎస్ పార్టీకి గంగుల కమలాకర్ గారికి పూర్తి స్థాయి అవగాహన ఉంది. ఏ రకంగా దీన్ని తీర్చి అభివృద్ధి చేయగలుగుతాము, ఏ రకంగా నిధులు తీసుకురాగలిగితే ఈ నగరానికి మంచి జరుగుతుందో అట్లాంటి ఆలోచన ముందు చూపు గంగుల కమలాకర్ గారికి ఉంది. వారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అయితే చాలా బాగుంటుందని పూర్తి నమ్మకంతో ఉన్నా, విశ్వాసంతో ఉన్నా. ప్రజలు కూడా ఈ సందర్భంలో అపీల్ చేస్తున్నారు, అపీలింగ్ టు పీపుల్, మీరు బీఆర్ఎస్ పార్టీనే మీరు గుండెలుగా అతుకోండి. ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తా. నేను 2014 నుంచి 19 వరకు కార్పొరేటర్ గా ప్రాతినిధ్యం వహించిన నా డివిజన్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను గెలవకముందు ఒక మారుమూల కుగ్రామాన్ని తలపించే నా డివిజన్ని కేవలం 5 సంవత్సరాలలో మట్టి రోడ్లు లేని మా డివిజన్ తీర్చిదిద్దడానికి కృషి చేసిన ఆ దిశలో నిధులు తీసుకురావాలన్నా దానికి గంగుల కమలాకర్ గారు పూర్తి సహకరించారు. నగరం ఈరోజు ఎట్లుందంటే దానికి ఒక కంకణబద్ధుడై తనే ఒక సివిల్ ఇంజనీర్ కనుక తన మైండ్ అంతా ఉపయోగించి దానికి కావాల్సిన నిధులు కూడా తీసుకొచ్చి, ఎందుకంటే వారితో మేము సెక్రటరీ కూడా పోయినాం. ఎక్కడ పోతే ఎక్కడ ఫైల్ మూవ్మెంట్ తీసుకుంటాడు ఒక మామూలు క్లర్క్ కూడా పనిచేసిన సందర్భాలు కూడా మేము ప్రత్యక్షంగా చూసాం కనుక వారి నాయకత్వం, ఇప్పుడు వారు ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నారు కనుక వారి నాయకత్వంలో వారికి సంబంధించిన పాలకవర్గం ఉంటే కనుక చాలా గొప్ప నగరం అభివృద్ధి చెందుతుంది.
మీరు ఈ మాట మీరు ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది, మేయర్ ఏమో బీఆర్ఎస్ కావాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు, మరి ఇది సాధ్యమయ్యే పనులేనా?
చాలా సందర్భాలు కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, రాష్ట్రాలలో వేరే ప్రభుత్వాలు ఉంటే ప్రజల సేవ చేయలేకపోతున్నా. చేస్తే ప్రజాస్వామ్య హక్కును ఎవరు కాల రాష్ట్రానికి అవకాశం లేదు. నగరపాలక సంస్థ నడిచేది నగర ప్రజల పన్నులతోటి. అప్పుడున్న కేసీఆర్ గారు ప్రత్యేక నిధులు ఇచ్చిన కనుక అదే ఒరవడి కొనసాగితే కనుక అవినీతి లేకుండా వచ్చిన ప్రతి రూపాయి కూడా ప్రజలకు నేరుగా ఉపయోగపడే విధంగా, ఎందుకంటే గంగుల కమలాకర్ గారు నీతిమంతుడు, అవినీతి వ్యతిరేకం కనుక వారి నాయకత్వంలో పాలకవర్గం ఉంటేనే నగరానికి మంచి జరుగుతుందని పూర్తి విశ్వాసంతో.